హాయ్ అండి. కోడి కందనకాయ అంటారు కొందరు, మేమేమో కో రాళ్ళ గుండకాయ అంటాము. ఈ కర్రీ ఎలా చేయాలో చేస్తాను, చేసి చూపిస్తాం. ఇది ఫస్ట్ కందనకాయ కొంచెం పసుపు కడిగి పెట్టుకొని పసుపు కొంచెం ఉప్పు వేసి బాగా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేద్దాం. ఆయిల్లో లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేద్దాం. ఇది రాళ్ళగుండకాయ అంటారు, కందనకాయ కందకాయ అంటారు. కందనకాయలో వాటర్ అంతా పోయి బాగా ఫ్రై లాగా అయ్యే వరకు ఫ్రై చేద్దాం. ఎందుకంటే పచ్చి వాసన, అది నీసు వాసన పోయి పో పోవడం కోసం. అది వాసన ఉంటే కర్రీ అంతా నీసు వాసన వస్తుంది. అది ఆ స్మెల్ అనేది లేకుండా ఫ్రై చేసుకుందాం. అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. కందనకాయ నీళ్ళు పోయేలోపు మనము ఆనియన్స్ టమాటాలు కోసుకుందాం. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇది అయిపోయేలోపు ఈ కందకాయ రైస్లో కానీ చపాతి, జొన్న రొట్టె వాటిల్లో చాలా టేస్ట్గా బాగుంటుంది. ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకు. బాగా వేగింది, ఇక స్టవ్ ఆఫ్ చేద్దాం. కందకాయ వేగింది కదా, ఇప్పుడు కర్రీకి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఒక ఒక గడ్డ కో కోసాను. మిర్చి ఫ్రై చేసుకుందాం బాగా. ఇప్పుడు ఈ కందకాయనంతా దీంట్లో ఆనియన్స్లో వేసి ఫ్రై చేద్దాం. స్మెల్ రాకుండా ఉండడం కోసమని ఆయిల్లో బాగా ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందాం. పసుపు వేస్తాం. పసుపు కలిసే వరకు కలుపుకుందాం. ఇది ఆనియన్ బాగా కందకాయ బాగా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేద్దాం. స్పూన్నర వేస్తాం అల్లం వెల్లిపాయ, ఒక స్పూన్నర వేస్తాం. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది.
ఇప్పుడు ఒక చిన్న టమాటా పీసెస్ వేద్దాం. ఒకటే ఒక టమాటా చాలు, ఎక్కువ వద్దు, మళ్ళీ టేస్ట్ చేంజ్ అవుతుంది. ఓన్లీ చిన్న టమాటా చాలు. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ చాలు. ఇందులో మళ్ళీ మిరియాల పొడి వేస్తాం కాబట్టి ఒక స్పూన్ చాలు. మళ్ళీ స్పైసీగా ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కావాలను స్పైసీ కావాలనుకున్న వాళ్ళు. నా కారం కాస్త కారంగా ఎక్కువ ఉంది, అందుకని నేను ఒక స్పూనే వేసా. వరకు మూత పెట్టేద్దాం. మిరియాలు వేసుకుంటున్నా, రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒకటి యాలక్కాయ వేసి దంచుతున్నా. మెత్తగా దంచుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేద్దాం. వాటర్ ఏమి వేయద్దండి, ఓకే ఇలా ఇలానే చేయాలి. వాటర్ వేస్తే మళ్ళీ బాగోదు, ఇట్లా గుజ్జుగానే ఉండాలి. ఎందుకంటే ఇందాక ఆయిల్లో కందకాయ ఫ్రై చేసినాం కాబట్టి ఇప్పుడు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మిరియాలు, చెక్క, లవంగ, యాలక్కాయ అన్నీ కలిపి దంచిన పౌడరు మరియు ధనియాల పొడి బాగా కలిసే వరకు కలుపుదాం. చాలా బాగుంటుంది రొట్టెలలో, చపాతీలో, రైస్లో కూడా బాగుంటుంది. కాకపోతే ఇది వాటర్ వేయకుండా గ్రే నీళ్ళ నీళ్ళగా చేసుకోకుండా ఇలా గ్రే గుజ్జుగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై కూడా బాగుంటుంది. ఉట్టి గ్రీన్ చిల్లీతో ఫ్రై బాగుంటుంది. ఇంకో రోజు చూపిస్తా. నాకు సరిగ్గా మాట్లాడడం ఎలా చేయడం అది రావట్లేదు, నేర్చుకుంటా కొంచెం కొంచెంగా. ఏమనుకోకండి, నా వీడియోస్ చూసే వాళ్ళందరూ ఏమన్నా ఉన్నా కామెంట్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేశాను కదా, మిస్టేక్స్ ఉంటాయి, కాకపోతే మీరే నాకు చెప్పండి. కందనకాయ కందనకాయ కర్రీ రెడీ. చూసారుగా, వాటర్ వేయకుండానే చూసారా వాటర్ వేయకుండానే కర్రీ సూపర్గా ఉంది కదా చూస్తుంటేనే.
కందన కర్రీలోకి చపాతీ చేస్తున్నా. టేస్ట్ చపాతీలోకి బాగుంటుంది. మేము నైట్ మ్యాక్సిమం చపాతీ లేదా జొన్న రొట్టె అట్లా టిఫిన్లా చేస్తాం, కానీ నైట్ టైంలో అన్నం అసలు తినము. ఆఫ్టర్నూన్ ఒకటి అన్నం, మార్నింగ్ జావా. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు జావా తాగుతాను. లంచ్ టైంలో అన్నం తింటా. నైట్ మటుకు చపాతీ అన్న, జొన్న రొట్టె, దోశ, ఇడ్లీ ఏదో ఒకటి టిఫిన్ తింటాము. చేసుకోవడం ఓపిక లేని టైంలో అన్నమే చేసుకొని తింటాం. పోయి పోయి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి చేయాలి అంటే అది కాక హైదరాబాద్లో బస్సులు సరిపోవు, ట్రైన్లు సరిపోవు, కార్లు సరిపోవు. ఏ రోడ్డు చూడు ఫుల్ ట్రాఫిక్. అసలుకి జనాలు ఎట్లా జర్నీ చేస్తుంటారంటే అసలుకి మాకు ఆఫీస్ పోయి వచ్చేటోళ్ళకి నించోనికి కూడా ప్లేస్ ఉండట్లేదు. అందుకని జర్నీ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లోకి చేయాలంటే ఓపిక ఉండట్లేదు. నేను ఏమైనా మిస్టేక్ అట్లా చేసి ఉన్నా, ఏమన్నా తెలుసో తెలియకో మిస్టేక్ చేసి ఏదన్నా చెప్పినా క్షమించండి. ఏదైనా స్టార్టింగ్లో ఎవరికి ఏది రాదు కదా, నేర్చుకుంటేనే కదా వచ్చేది. అలానే నా పరిస్థితి. చపాతీ ఆయిల్ వేసి ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి చేయొచ్చు. అలా చేయడం వల్ల బాగా పొంగుతాయి. ప్రజెంట్ నాకు ఇలా చే చేయాలనిపించి ఇలా చేస్తున్నా. కొంచెం లావుగా చేస్తే బాగుంటాయి, కానీ పలచగుంటేనే బాగుంటుందని ఇలా చేసాను. ఎంతో రుచికరమైన కందనకాయ కర్రీ రెడీ. చపాతీ, రాళ్ళగుండకాయ కర్రీ, ఆనియన్.